బాలికల విద్య కల కాదు, నిజమని నిరూపించిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని ఎంవీఓ ఖుద్దూసు అభివర్ణించారు. Guntur నగరంలోని నల్లచెరువు 22వ line municipal corporation upper primary స్కూల్లో శనివారం సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు జరిగాయి. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు దరియావలి అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో ఖుద్దూస్ పాల్గొని మహిళా ఉపాధ్యాయుల్ని సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. విద్యాభ్యాసం సమయంలో సావిత్రిబాయి పూలే అనేక అవమానాలు ఎదుర్కొన్నారని చెప్పారు. పూలే జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని అన్నారు. ఎస్టీయు నాయకులు విజయబాబు, మహంకాళీరావు, హేమ, శంకర్, ఇతర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
నేడు వెలుగునిచ్చే దీపం సావిత్రిబాయి పూలే జన్మదినం చాలా అంగరంగ వైభవంగా మన మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాల నందు జరుపుకొంచున్నాము. అమ్మాయి పుడితే చదువు అనేది కలగానే మిగిలేది. చదువు అనేది కల కాదు, నిజము అని నిరూపించిన మహిళా శక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే. యాక్చువల్గా పెళ్ళైన తేదీ నాటికి ఆవిడికి ఎటువంటి చదువు రాదు. వారి భర్త దగ్గర చక్కగా జ్యోతిరావు పూలే గారి దగ్గర చదువుకోవడం జరిగింది. తను చదువుకొని ఆ చదువుని అందరికీ పంచాలని ఉద్దేశంతో సమాజంలో వెళ్తుంటే అందరూ రాళ్ళు రువ్వేవాళ్ళు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకో చీర స్పేర్గా తీసుకెళ్ళేవాళ్ళు. ఆ బురద, ఆ రాళ్ళు ఆ చీర మీద పడి నానా కష్టాలు పడ్డ తర్వాత ఏ ప్రదేశానికి వెళ్ళదలుచుకున్నారో ఆ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు చీరలు మార్చుకునేవాళ్ళు. ఎందుకంటే ఆవిడలో ఉన్నటువంటి దీక్ష, పట్టుదల అనేది పెంచుకున్నారు. నేను చదువుకోకపోయినా ఆ తదుపరి చదువుకున్నా దానికి మించినటువంటి ఆస్తి మరొకటి లేదు అని నిరూపించాలి ఉద్దేశంగా మొట్టమొదట మహిళా టీచర్గా గుర్తింపు పొందిన మహిళామూర్తి.
భారత రాజ్యాంగానికి ముందు భారతదేశంలో ఉన్నటువంటి అనేక పరిస్థితులు, మహిళలు చదువుకోవడానికి అవకాశం లేదు, శూద్రులకి అతి శూద్రులకి చదువుకోవడానికి అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో బ్రిటిషర్స్ ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో తన భర్త జ్యోతిబా పూలే గారు చదువుకొని తనకు చదువు నేర్పించి తన 17 సంవత్సరాలకే టీచర్ ట్రైనింగ్ పొంది మొట్టమొదట ఒక బ్రాహ్మణ స్త్రీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా కేవలం ఆ బ్రాహ్మణ స్త్రీల కోసం మొట్టమొదటి పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత శూద్రులకి అతి శూద్రులకి విద్య ఎంతో అవసరం అని చెప్పేసి విద్య వలన జ్ఞానం పొందితే ప్రశ్నించేటువంటి తత్వం ఏర్పడితే ఈ సమాజంలో అసమానతలు తొలగిపోతాయని, సమానత్వం వస్తుందని చెప్పి ఇక్కడ దోపిడీకి వివక్షతకు గురవుతున్నటువంటి అనేక మంది ప్రజలని మరి ఆమె ఎన్నుదండుగా నిలబడి అనేక ఓర్పుతో, ఇందాక సార్ చెప్పినట్టుగా ఆమె పేడ నీళ్లు రాళ్ళు కొట్టినటువంటి సంఘటనలకి వ్యతిరేకంగా ఆమె ఎక్కడ కూడా హింసావాదంలో పోకుండా తన పని తాను చేసుకుపోతూ మరో చీరని సంచిలో పెట్టుకొని వెళ్ళి 54 పాఠశాలల్ని ఏర్పాటు చేసి ఈనాడు భారతదేశంలో ఆధునిక పాఠశాల నెలకొల్పడంలో ఆమె కీలక పాత్ర వహించింది. అందులో భాగంగానే ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా అనేక మంది మహిళా ఉపాధ్యాయులు మరి పెద్ద ఎత్తున ఏర్పడి విద్యాబుద్ధులు నేర్పించి వారికి యొక్క ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించి ఈ రోజున అన్ని రంగాల్లో మేము ఉండామని చెప్పేసి మహిళలు పోటీ పడుతున్నారంటే దానికి ప్రధానమైన కారణం ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే గారు. వారి యొక్క సేవలు, వారి యొక్క ఆశయాలని మనం గుర్తుపెట్టుకొని నవ సమాజాన్ని నిర్మించడం కోసం భావితరాలకి మనం అందరం అండగా నిలబడి మనం సేవలు వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు 1831 జనవరి 3వ తారీఖున తొలి దేశపు మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే గారు జన్మించి ఉన్నారు. ఆవిడ మొట్టమొదటిసారిగా పుస్తకం బట్టి 10 మందికి చదువు నేర్పి 54 పాఠశాలలు నిర్మించి బాలికా విద్యకు ప్రోత్సహించడమే కాకుండా అప్పటి సంఘటనలన్నిటికీ కూడా ఎంతో వ్యతిరేకంగా పోరాటం చేసి మహిళా శక్తిగా గొప్ప విజయాలకి నాంది పలికారు. అప్పట్లో ఉన్న అన్ని సాంఘిక పోరాటాలకు కూడా ఆవిడ వెన్నుదన్నుగా నిలబడటం జరిగింది. ఈ ప్రభుత్వం 2016 సంవత్సరంలో ఈ దినోత్సవాన్ని జాతీయ దినోత్సవంగా ప్రకటించి ప్రతి పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించాలని అప్పుడు ప్రభుత్వం కోరి ఉన్నారు. మళ్ళీ అదే ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఉన్నది. కానీ మన కరోనా సమయంలో కావున ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఆపివేయడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం ఒకసారి దృష్టి తీసుకొని ఇదే కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో ఇదే రోజున ఒక రాష్ట్ర పండుగగా, ఇప్పుడు మనం ఎలా అయితే జూన్ 4వ తారీఖు అల్లూరి సీతారామరాజు గారి జయంతి, అదేవిధంగా ఆగస్టు 14వ తారీఖున ఆగస్టు 14వ తారీఖున స్వతంత్ర దినోత్సవం, జనవరి 26వ తారీఖు రిపబ్లిక్ డే లాగా ఎలా అయితే జరుపుతామో, జనవరి 3వ తారీఖున జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి సెప్టెంబర్ 5వ తారీఖున ఎలా అయితే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటామో అంతకన్నా గొప్పగా ఈ దినోత్సవాన్ని ఖచ్చితంగా జరపాలని ప్రభుత్వాన్ని ఎస్టీయు నగర శాఖ పక్షాన కోరడం జరుగుతూ ఉంది.